Hi friends, నేను మీ లతాని. Welcome back to Latha pot ruchulu. Today recipe వచ్చేసి ఉల్లి వెల్లుల్లి కారం రైస్. ఈ రెసిపీని చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. మిగిలిపోయిన అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఇలా ఉల్లికారం రైస్ చేసుకుంటే అన్నం తినడానికి మారం చేసే పిల్లలు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంట్లో ఏ కాయగూరలు లేనప్పుడు చిటికలో ఈ రెసిపీని రెడీ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక లైక్ కొట్టండి. పోపుకు సరిపడా ఆయిల్ వేసి అందులో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పోపు దినుసులు, 2 రెమ్మలు కరివేపాకు వేసి చిటపటలాడాక ముందుగా కట్ చేసి onions వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇందులోనే పచ్చిమిర్చి, వెల్లుల్లి యాడ్ చేయాలి. అవన్నీ బాగా ఫ్రై అయ్యాక టేస్ట్కి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అవి బాగా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అందులోనే 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మొత్తం కలపాలి. కారం అడుగు పట్టకుండా కలుపుకోవాలి. onions కి కారం బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ బాగా ఫ్రై అయిన మిశ్రమంలో రైస్ని యాడ్ చేసుకోవాలి. ఆ రైస్కి మొత్తం కారం పట్టేలా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఉల్లి వెల్లుల్లి కారం రైస్ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా బాబు కూడా తినడానికి చాలా మారం చేసేవాడండి. నేను ఇలా కొత్తగా ట్రై చేసి పెట్టాను, వాడు చాలా ఇష్టంగా తింటున్నాడు. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఎప్పుడు రొటీన్గా చేసే వంటకాల కంటే కొత్తగా ఏదైనా పిల్లలకి ఏంటంటే కొత్తగా చేసి పెట్టాలి, వాళ్ళకి డిఫరెంట్గా ఆలోచించాలి. అలా అయితేనే వాళ్ళు తినగలరు. ఇంకా మరెన్నో కొత్త కొత్త రుచులతో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye.